పత్రికా సోదరులకు నమస్కారములు. ఈరోజు ఈ సమావేశం నిర్వహించడానికి ఒక బలమైన కారణం ఉంది. నిన్నటి రోజున ఒక పత్రిక కమ్మ సోదరుల్ని కించపరిచే విధంగా ఒక పత్రికలో రాయడం జరిగింది. అది ఎమ్మెల్యే గారిని కమ్మ నేతలు ఏదో కక్ష సాధింపుతో చేశారనేసి నన్ను రాశారు. అది ముమ్మాటికి తప్పు. ఎప్పటికీ ఎమ్మెల్యే గారికి అగైన్స్ట్గా ఎవరు కానీ కమ్మ సామాజిక వర్గం నుంచి ఎవరు చేసింది ఏమి లేదు. మేము గత ప్రభుత్వము ఇదే విమర్శలు చేస్తుంటే అందరూ పార్టీలకు అతీతంగా వచ్చి కమ్మ సోదరులు అందరూ వచ్చి ఎమ్మెల్యే థామస్ గారిని దగ్గరుండి జాబుల దగ్గర నుంచి వ్యాపారాలు వదిలి వచ్చి గెలిపించుకున్నాము. ఇలా చిచ్చు పెట్టాలనేసి నన్ను ఒక ప్రత్యేకంగా ఒక మీడియా ఇదే చేస్తుంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. దీన్ని ఇలాంటి చర్యలు మళ్ళీ కొనసాగించకుండా చూడాలని చెప్పి ఎమ్మెల్యే గారిని కూడా కోరుచున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ సమావేశానికి హాజరవడం చాలా బాధ కలిగిస్తూ ఉంది. ఎందుకంటే మన అన్ని కులాలకి ఆదర్శమైన కమ్మ జాతినే కక్షగట్టి గతంలో విమర్శించారు. ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత కూడా విమర్శించడం చాలా బాధగా ఉంది. ఎమ్మెల్యే గారికి కమ్మ కులానికి ఎటువంటి భేదాభిప్రాయాలు లేవు. కొంతమంది కొన్ని చిన్న చిన్న మీడియాలు ఈ పీడిఎఫ్ పత్రికల్లో అవాస్తవాలని వాస్తవాలుగా చిత్రీకరిస్తున్నారు. కమ్మ కులానికి మన ఎమ్మెల్యే థామస్ గారికి ఎటువంటి విభేదాలు లేవు. ఆయన కమ్మ కులాన్ని ప్రోత్సహిస్తున్నారు కాబట్టి ఆయన ఈరోజు ఎమ్మెల్యే కాగలిగారు. ఇది మేము గట్టిగా విశ్వసిస్తున్నాము. ఆయనకి కమ్మ కులానికి కొన్ని చిన్న చిన్న పత్రికలు అనవసరమైన చిచ్చు పెట్టి విభేదాలు సృష్టించాలనుకోవడం మానుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇలాంటి పునరావృతం అయితే మేము కూడా తీవ్ర రూపం దాల్చాల్సి వస్తుంది. మాలో కూడా ఇంకో కోణం ఉంది, దాన్ని కూడా చూపించాల్సిన అవసరం వస్తుంది. దయచేసి ఎమ్మెల్యే గారికి కమ్మ కులానికి ఎటువంటి విభేదాలు లేవు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, చిచ్చు రాజేయొద్దండి. ఈ ఈ ఒక సమస్యకి ఇక పులి స్టాప్ పడుతుందని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.